ట్యాంక్ బండ్ పై మల్లు స్వరాజ్యం విగ్రహం. మల్లు స్వరాజ్యం ఆమె నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత. ఆమె కుటుంబం మొత్తం కూడా వాళ్ళ భర్త మల్లు వెంకట నరసింహారెడ్డి, ఎంవిఎన్ అంటారు, ఆయన కూడా పోరాటం చేసిన వ్యక్తే. ఈమె ఎంపీ ఎంపీ గెలిచింది, ఎమ్మెల్యే గెలిచింది. తెలంగాణ సాయుధ పోరాటంలో అతి చిన్న వయసులోనే తుపాకీ బట్టి నైజాం ప్రభుత్వం, నైజాం మీద పోరాటం చేసినటువంటి గట్స్ ఉన్నటువంటి వీరవనిత మల్లు స్వరాజ్యం. ఆమె గత మూడు సంవత్సరాల కింద చనిపోయింది. చనిపోయిన తర్వాత తన డెడ్ బాడీని పూడ్చి చేయకుండా, కాల్ చేయకుండా వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి ఇచ్చారు. అంతటి గొప్ప కుటుంబం, అంతటి పోరాట పటిమ కలిగినటువంటి కుటుంబం. ఇప్పటికీ వాళ్ళ కొడుకు సి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలోనే చేస్తున్నాడు. అలా కోడలు రాష్ట్ర స్థాయిలో మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తుంది. ఇట్లా వాళ్ళ కుటుంబం మొత్తం పోరాట పోరాటం చేసేటువంటి ప్రయత్నంలోనే ఉన్నారు. మల్లు వెంకట నరసింహారెడ్డి ఆయన కూడా జీవితాంతం సిపిఎం పార్టీలోనే కొనసాగిండు. మల్లు నరసింహ మల్లు వెంకట నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం వల్ల భర్త. ఆమె చెప్పేది, ఆమె మీటింగ్లకు వచ్చినప్పుడు, ఆమె కలిసినప్పుడు, మీడియా తరపున మనం పోయినప్పుడు చెప్తుండేది ఆమె ఎట్లా పోరాటం చేసింది, అప్పుడు ఉన్నటువంటి నిర్బంధాలు ఏంటి, అప్పుడు ఏం జరిగింది, ఎట్లా పోరాటం చేసారు. కొంత భూస్వామ్య కుటుంబం అయినప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో చేసి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి జీవితం చనిపోయే వరకు కూడా పేద ప్రజల కోసమే పనిచేసినటువంటి వీరవనిత మల్లు లక్ష మల్లు స్వరాజ్యం. అయితే ఇక్కడ నిన్న ఆమె వర్ధంతి, మూడవ వర్ధంతి జరిగింది. ఆమె విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పేసి ఆ వర్ధంతి సభకు హాజరైనటువంటి మన తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క నిన్న ప్రకటన చేసింది. ఏం చేసింది? తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు మల్లు స్వరాజ్యం విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై ఏర్పాటు చేస్తామని మంత్రి సీతక్క అన్నారు. చాలా హర్షించదగ్గ పరిణామం. ఒక తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత ట్యాంక్ బండిపై ఉండడం చాలా గొప్ప చరిత్ర. అంటే తెలుసుకోవడానికి చాలా, అంటే ఒక విలువైనటువంటి ఆ కుటుంబానికి కావచ్చు, ఆమె కావచ్చు, ఒక విలువ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది మనం చెప్పదలుచుకున్నాం. మొత్తం మీద మూడు సంవత్సరాల తర్వాత రాష్ట్ర మంత్రి ఈ ప్రకటన చేయడం చాలా మంచి పరిణామం. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నటువంటి అందరి నాయకులను గుర్తించి వాళ్ళను ఎంతో కొంత సన్మా అంటే ఈ రకంగా గుర్తింపించి ఆ కుటుంబాలను కావచ్చు, అంటే పేద కుటుంబాలు కూడా ఉన్నాయి, వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే కొంత వాళ్ళ గుర్తింపుని ఇవ్వాలి. వాళ్ళ పేరిట ట్రస్టులు ఏర్పాటు చేయడమో, వాళ్ళ పేరిట మంచి కార్యక్రమాలు చేయడమో, వారి పేరిట సేవా కార్యక్రమాలు చేయడమో రాష్ట్ర ప్రభుత్వమే చేయాల్సిన అవసరం ఉన్నది.